ఎక్కడికక్కడ తీస్తున్నారు. పొద్దున్నుంచే పోలీసులు ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు. ఇది మార్చుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇది డెమోక్రసీ, తప్పనిసరి ఈ వ్యవస్థ మీద పోరాటం చేసే సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇది ఒక వ్యక్తికి, పార్టీలకు, ప్రభుత్వాలకు కాదు, మొత్తం వ్యవస్థ, కోర్టులు, రా వ్యవస్థ అన్నీ కూడా బీసీలకు వ్యతిరేకంగా రూపొందించబడి ఉన్నాయి. దీని మీద గట్టి పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాము. అందులో భాగంగా నిన్న ఈరోజు రస్తారోకోలు, ధర్నాలు, ర్యాలీలు ఉన్నాయి. రేపు కూడా రస్తారోకోలు, ధర్నాలు, ప్రదర్శనలు చేస్తారు. మంగళవారం డేటు ఫోర్టీన్త్ నాడు, మంగళవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరపాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం, అన్ని బీసీ సంఘాలతో సంప్రదించడం, పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద కమిట్మెంట్ ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అన్ని బీసీ సంఘాలు, అందరు నాయకులు, ప్రజా సంఘాలు బీసీలకు అనుకూలంగా రావాలని చెప్పి ఈరోజు పద్నాలుగు బీసీ సంఘాలు సమావేశమై ఉదయం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ కూడా కలిసి రావాలి. ఈ ఉద్యమం, ఈ రిజర్వేషన్ ఏ ఒక్కరికి సంబంధించింది కాదు. పెద్ద ఎత్తున మనం అందరం కలిసికట్టుగా చేద్దాం. ఈ రిజల్ట్ ముఖ్యం. సమయం ఆసన్నమైంది. బీసీలందరూ పోరాడడానికి సమయం ఆసన్నమైంది. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పి అందరూ బీసీలందరూ కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ, కొందరు అగ్రకులాల్లో కూడా చాలామంది రిజర్వేషన్లకు అనుకూలంగా ఉన్నారు, కొందరు మాత్రమే వ్యతిరేకంగా ఉన్నారు. అందుకే మేము రిజర్వేషన్ వ్యతిరేక శక్తులకే హెచ్చరిస్తున్నాం. బీసీ రిజర్వేషన్లు చూసి ఐరిషపడొద్దు, అసూయపడొద్దు. ఇది మా వాటా. డెబ్బై ఆరేళ్ళు మా వాటా మీరే తిన్నారు, మీ వాటా మీరే తిన్నారు. ఈరోజు మా వాటా మేము అడుగుతున్నాం. ఓ తల్లి బిడ్డలం, భారతమాత బిడ్డలం మేము. మా వాటా మాకు ఇవ్వమని అడుగుతున్నాం. మా వాటా కోసం జరిగే ఈ పోరాటంలో ఎంతవరకైనా తెగించి పోరాడతాం. ఈ ఈ డిమాండు, ఈ నలభై రెండు శాతం న్యాయబద్ధమైంది, రాజ్యాంగబద్ధమైంది, చట్టబద్ధమైంది, అన్నిటికంటే మించి ధర్మబద్ధమైంది. కాబట్టి దీనికి ఎవరు అడ్డు రావద్దని, దీని మీద తప్పనిసరి భారీ పోరాటం, ప్రజా ఉద్యమంగా దీన్ని చేపడతామని చెప్పి ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే నిన్న నోటిఫికేషన్ వేసిన తర్వాత చాలామంది నామినేషన్లు వేశారు. అది నోటిఫికేషన్ వేసిన తర్వాత ఆపడం అనేది ఎన్నికల చరిత్రలో మొట్టమొదటిసారి జరిగింది. ఇంత అన్యాయాన్ని బీసీలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ అవమానం.